మురుగునీరు చెరువులోకి వెళ్లకుండా చేపట్టిన పైప్ లైన్ తమ పట్టా భూముల నుండి కాకుండా గుడి చెరువు సరిహద్దు నుండి వేయాలని భూ యజమానులు మున్సిపల్ అధికారులను ప్రభుత్వ పాది శ్రీనివాస్ ని కోరారు. గురువారం పైప్ లైన్ పనుల్ని అడ్డుకున్నారు. తమకు సమాచారం లేకుండా ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా తమ భూముల నుండి పైప్ లైన్ పనులు ఎలా చేపడతారని అధికారులను నిలదీశారు. తమకు అధికారికంగా సమాచారం ఇచ్చి తగు నష్టపరిహారం చెల్లించి పనులు చేపట్టాలని ఆందోళనకు దిగారు. ఎఫ్టీఎల్ పరిధిలో లేనప్పుడే తాము లక్షలు వెచ్చించి కొనుక్కున్న పట్టా భూముల పరిహారం చెల్లించకుండా పనులు చేపట్టడం సరైనది కాదని ఆవేదన వ్యక్తం చేశారు. తమకు సమాచారం లేకుండా పనులు చేపడితే న్యాయ పోరాటం చేస్తామన్నారు. ప్రభుత్వం పాది శ్రీనివాస్ స్పందించి పట్టా భూముల నుండి కాకుండా గుడి చెరువు సరిహద్దు నుండి పైప్ లైన్ వేసేలా చూడాలని, తమకు న్యాయం చేయాలని వారు కోరారు.
అండర్ గ్రౌండ్ పైప్ డ్రైనేజే కాబట్టి భూమి లోపలనే ఉంటుంది.
ఓకే, ఏం లేదు.
దాంట్లో కూడా మీకు ఇబ్బంది ఏమి ఉండదు.
అయితే నేను
మీతో మిమ్మల్ని మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఉన్న దాంట్లో ఉన్న ప్లాట్స్ మనకి ఏదైతే ఇంట్లో బౌండరీ వెంబడి తీసుకుంటున్నామో దాంట్లో ప్లాట్కు ప్లాట్ మీకు నడి ప్లాట్లకి వెళ్ళి తీసుకుపోయి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని ఎవరికి లేదు. డిపార్ట్మెంట్ కూడా ఇప్పటికి 10 సార్లు వచ్చినాం రాలేదు.
అవును వచ్చిర్రు కనుక సో కానీ ఎస్ కరెక్ట్ కరెక్ట్.
ఎందుకంటే మిమ్మల్ని వీలైనంత వరకు కన్విన్సింగ్గా అందరికీ ఇబ్బంది కలగకుండా ఉండాలని డిపార్ట్మెంట్ కూడా ట్రై చేస్తుంది.
ఇప్పుడు ఎందుకంటే నా ప్లేస్ లోపల మీరున్న ఇట్లే మాట్లాడతారు సార్, మీరున్న ఇట్లా మాట్లాడతారు.
దాంట్లో ఏంటంటే చిన్న కరెక్ట్ ఎవరైనా కస్టమర్ సాటిస్ఫాక్షన్
ఎందుకంటే మేము ఇన్ని రోజుల నుంచి దాన్ని వాయి గట్టి, నోడు గట్టి, కడుపు గట్టి మేము కాపాడుకున్నటువంటి కష్టపడ్డ ల్యాండ్ ఇది. మేము కాపాడుకున్నది మేము ఉన్న ఫలంగా మీరు మేము ఇట్లా మేము అలా మేము ఎట్లా చేస్తాం?
దీంట్లో మనకు సరే
నేను ఆ పోల్ నుంచి అక్కడ పోల్ వరకు అక్కడ మీకు చూపిస్తాను.
మీరు చూపెట్టింది కదా, అది సెంటర్ ఆఫ్ the చెరువు చూపిస్తుంది.
సెంటర్ ఆఫ్ the చెరువు ఎందుకు అవుతుంది? అది సెంటర్ ఆఫ్ the చెరువు అవుతుంది. ఇప్పుడు ఈ కొన ఇక్కడి నుంచి బండి ఉందా సార్?
అసలు చెరువు.
ఓపెన్గా అందరి ముందరే చెప్తున్నా, నా పర్మిషన్ లేకుండా, నా యాక్సెసిబిలిటీ లేకుండా, నా ఆథరైజేషన్ లేకుండా అన్న మీరు పెట్టినా కనుక మీరు పైపులు వేసినా కానీ మీరు పోలీస్ బందోబస్తు పెట్టి చేస్తా అంటే మేము సాధ్యమైనంత వరకు మేము సామరస్యంగానే మీతో మేము పోవాలనుకుంటున్నాం. కానీ మీరు పెడితే మాత్రమే నాకు ప్రైమరీ ఆబ్జెక్షన్. మీరు వేసినా కానీ ఎఫ్టీఎల్ అంటే ఎఫ్టీఎల్ లోపల మీరు పైపులు ఎట్లా వేస్తారు? ఎఫ్టీఎల్ మీరు అన్న మాటనే మీరా మీ స్టాండే పైపులు ఎట్లా కన్స్ట్రక్షన్ చేస్తారు ఎఫ్టీఎల్లో? ఒకవేళ వేసినా కానీ మీరు తీసుకోవాలి.